Hello everyone, welcome back to my channel. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఈరోజు మీ అందరితోటి ఒక మంచి రెసిపీ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీరు ఇంతవరకు ఎప్పుడు ట్రై చేయకపోతే వెంటనే ట్రై చేయండి. ఇది కొత్తగా ఉంటుంది, బాగుంటుంది కూడా. పన్నీర్తో మీరు ఎప్పుడైనా ఇలా చేశారా? చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీకు ప్రాసెస్ చెప్పేస్తాను ఈజీగా. మీ దగ్గర పన్నీర్ ఉంటే మాత్రం సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఫాస్ట్గా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్గా ఇవ్వచ్చు అనమాట. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి. ముందుగా ఏంటంటే పన్నీర్ని మంచిగా గ్రేట్ చేసేసుకోవాలండి. అంటే పన్నీర్ తోటి ఇలా కూడా చేసుకోవచ్చా అనేసి నాకు నిన్నే తెలిసిందనమాట. ముందు పన్నీర్ ఏంటంటే మంచిగా గ్రేట్ చేస్తాను. గ్రేట్ చేసిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి మొత్తం గ్రేట్ చేసిన పన్నీర్ అంతా తీసేసుకోవాలన్నమాట. మీకు ఎంత సన్నగా గ్రేట్ చేయగలిగితే అంత సన్నగా గ్రేట్ చేసుకోండి. నేనైతే ఒక చిన్న పీస్ అనమాట తీసుకున్నాను. 250 గ్రామ్స్ కూడా కాదు, అందులో హాఫ్ అనమాట. తర్వాత ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని, అల్లం సన్నగా కట్ చేసుకొని, కొత్తిమీర, పుదీనా అన్నది చాలా బాగా తెలుస్తుందండి టేస్ట్. తర్వాత పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకొని అన్నీ ఆ మిక్సింగ్ బౌల్లో మిక్స్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ చెప్తాను చూడండి, ఉల్లిపాయలు, అల్లం ముక్కలు, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇందులో మనం యాడ్ చేసుకుంటాం. మనం ఆల్రెడీ పన్నీర్ గ్రేట్ చేసి ఉంచుకున్నాం కదా, అందులోని ఇవి కట్ చేసుకున్న పీసెస్ అన్నీ వేసేసుకుంటాం. ఇప్పుడు ఏంటంటే అవి మంచిగా కలుపుకోవాలన్నమాట. దానికన్నా ముందు ఏంటంటే సరిపడా సాల్ట్, తర్వాత కొంచెం ధనియాల పొడి, తర్వాత ఏంటంటే కారము, కొంచెం పసుపు కలర్ కోసం అనమాట. నేనైతే ఇందులో ఫుడ్ కలర్స్ అవి యాడ్ చేయట్లేదండి. చక్కగా మంచిగా చేసుకుందాం కదా అన్నట్టుగా పసుపు కారంతో మనకి మంచి కలర్ వస్తుందన్నమాట. ఇప్పుడు పసుపు కూడా వేసేసాను కదండి. తర్వాత ఇవేంటంటే కొంచెం కారం సరిపడా చూసుకొని, ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కదా, అందుకని చూసుకుంటూ కారం కూడా వేసుకోవాలన్నమాట, అడ్జస్ట్ చేసుకుంటూ టేస్ట్కి తగ్గట్టుగా. దాని తర్వాత ఏంటంటే చాట్ మసాలా కూడా వేసానండి. చాట్ మసాలా కూడా చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది అనమాట. తర్వాత ఏంటంటే ఒక 2 టేబుల్ స్పూను వరిపిండి వేసుకోవాలి, ఒక 3 టేబుల్ స్పూను శనగపిండి వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మంచిగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలన్నమాట. దీనికి నేను పెట్టే పేరేంటంటే పన్నీర్ మ్యాజిక్ బాల్స్ అని పెట్టానండి. కానీ చాలా బాగుందండి రెసిపీ అయితే మాత్రం, చాలా టేస్టీగా ఉంది, భలే ఉంది. ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనమాట. అంత టేస్టీగా ఉందన్నమాట. ఇప్పుడు ఏంటంటే సరిపడా వాటర్ వేసుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటూ మనం మిక్స్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఏంటంటే మన అంటే కన్సిస్టెన్సీ మనం ఆయిల్లో వేసుకుంటే విడిపోకుండా ఉన్నట్టుగా వాటర్ మనం యాడ్ చేసుకోవాలన్నమాట. మంచిగా మిక్స్ చేసుకొని మనం చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలన్నమాట.
చాలా బాగా వచ్చిందండి రెసిపీ అయితే మాత్రం. నేను ఫస్ట్ టైం చేశాను, చాలా చాలా మంచిగా అనిపించింది అనమాట. చక్కగా పక్కన టమాటో కెచప్ పెట్టుకొని ఈవినింగ్ టైం స్నాక్స్గా తింటే సూపర్ ఉంటుందండి. అంటే కొంచెం క్వాంటిటీ చేశాను, ఫస్ట్ టైం వచ్చింది కదా, అంటే ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, ఎలా వస్తుందో ఏంటో అన్న తెలియదు కదా. సో అందుకోసమనే నేనైతే కొంచెం క్వాంటిటీలో చేశాను. ఇప్పుడు సక్సెస్ అయింది కదండి. చక్కగా మనం నెక్స్ట్ టైం మంచిగా చేసుకోవచ్చు ఎక్కువ క్వాంటిటీలోని. ఇప్పుడు కొంచెం చాట్ మసాలా కూడా యాడ్ చేశాను. ఈ చాట్ మసాలా పుదీనా ఫ్లేవర్ అనేది మనకు చాలా బాగా తెలుస్తుందండి తింటుంటే మాత్రం. మనకి ఒక నాకు అందుకనే దీనికి టేస్ట్, దీనికి టేస్ట్ తగ్గట్టు పేరు పెట్టేశాను అనమాట నేను. అంటే నా కొంచెం చూసినవి తర్వాత ఏంటంటే నా కొంచెం క్రియేటివిటీ అందులో యాడ్ చేసి మ్యాజిక్ బాల్స్ అని పెట్టేశాను అనమాట. పన్నీర్ మ్యాజిక్ బాల్స్. మనం పన్నీర్తో ఇప్పుడు 65 చేసుకుంటాం, పన్నీర్ మెజెస్టిక్ చేసుకుంటాము, తర్వాత పన్నీర్ పకోడా చేసుకుంటాము. కానీ ఇవన్నీ కాదు, ఇది డిఫరెంట్గా ఉందండి టేస్ట్ కూడాను. సో దీనికైతే నేను పన్నీర్ మ్యాజిక్ బాల్స్ అని పేరు పెట్టాను. మీకు ఎలా అనిపించిందో మరి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వెంటనే మాత్రం రెసిపీ ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఇప్పుడు చూసారా కొంచెం కన్సిస్టెన్సీలో అయింది. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటాం బాండీలోని. కొంచెం హీట్ ఎక్కిన తర్వాత సిమ్లో పెట్టుకొని మనం బాల్స్లా చేసుకొని కొంచెం కొంచెం వేసుకోవాలండి. అంటే ఏంటంటే కొంచెం దూరంగా వేసుకోండి, ఎందుకంటే అంటుకుంటుంది, అంటుకునే ఛాన్స్ ఉంటుంది కాబట్టి సిమ్లో పెట్టి మీరు చక్కగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసేసుకుంటే చక్కగా వేడి వేడి పన్నీర్ మ్యాజిక్ బాల్స్ అయితే రెడీ అయిపోతాయండి. యమ్మీగా వచ్చాయండి, భలే టేస్టీగా ఉన్నాయి. వెంటనే ట్రై చేయండి. మీ దగ్గర పన్నీర్ ఉంటే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. మిగతా ఇంగ్రీడియంట్స్ అన్ని మన దగ్గర ఎలాగో ఉంటాయి. సో ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే మాత్రం ఫస్ట్ టైం చేశాను, the excellent బెస్ట్గా వచ్చాయన్నమాట రెసిపీ అయితే మాత్రం. అలాగా కెచప్ ముంచుకొని తింటా ఉంటే ఎంత బాగున్నాయో తెలుసా అండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెంటనే ట్రై చేసేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో చాలా మనం రెగ్యులర్గా చేసుకునే పన్నీర్ మెజెస్టిక్స్, పన్నీర్ 65, పన్నీర్ పకోడా ఇవి ఉంటాయి కదండి. అలా కాకుండా నేనైతే డిఫరెంట్గా ట్రై చేశాను. అందుకని దీనికైతే పన్నీర్ మ్యాజిక్ బాల్స్ అని పేరు పెట్టాను అనమాట. చాలా బాగున్నాయండి, తింటుంటే తింటున్న కొద్దీ తినాలనిపించింది. చాలా కమ్మగా టేస్టీగా, పుదీనా ఫ్లేవర్ అది బాగా తెలుస్తుంది.
మరి ఇంకెందుకంటే ఆలస్యం, వెంటనే మీరు కూడా ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేయండి. నాకు ఎలా వచ్చిందనేది మీ ఒపీనియన్ నాతో షేర్ చేసుకోండి. ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూసే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేశారనుకోండి ఫర్దర్గా చాలామందికి ఫార్వర్డ్ అవుతుంది అనమాట ఈ వ్లాగ్ అన్నది. ఇంకా ఇంకా మంచి మంచి వ్లాగ్స్ మీ ముందుకు తీసుకొస్తాను. సో మీ సపోర్ట్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీ సపోర్ట్ నాకు ఇస్తూ ఉంటారని నేను ఎప్పుడు కోరుకుంటానండి. ఇంకో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. అంతవరకు bye friends, thank you for watching. See in the next vlog.